హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో రస్క్తో ఈజీగా డిజర్ట్ అయితే ఏ విధంగా చేసుకోవచ్చో మీకు చేసి చూపిస్తానండి. మీకు ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదంటే ఏదన్నా చల్ల చల్లగా తినాలనిపించినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే ఇంట్లోనే సింపుల్గా ఉండే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిని కనుక ఒకసారి పిల్లలకి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక తయారీ విధానం చూద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని నెయ్యిని బాగా హీట్ చేసుకున్న తర్వాత రస్కులు యాడ్ చేసుకుని రస్కుల్ని టూ సైడ్స్ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సరిపోతుంది. ఈ విధంగా టూ సైడ్స్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత రస్కుల్ని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక రెండు కప్పులు పాలు యాడ్ చేసుకుని రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. తర్వాత ఇంకో మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి హాఫ్ కప్ పాలు వేసుకుని అందులో వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని ఒక రెండు మూడు స్పూన్లు యాడ్ చేసుకుని బాగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పాలు రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత ఇందులో చిటికెడు యాలకుల పౌడర్ యాడ్ చేసుకుని మీ టేస్ట్కి సరిపడగా షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే నాలుగు స్పూన్లు షుగర్ యాడ్ చేసుకున్నానండి. మీ టేస్ట్కి సరిపడగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా షుగర్ కరిగేంత వరకు మిక్స్ చేసుకుని తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎక్కడ ఉండలు కట్టకుండా ఈ విధంగా చిక్కబడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, రెండు మూడు నిమిషాల తర్వాత ఈ విధంగా అయితే చిక్కబడుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని కొద్దిసేపు చల్లారబెట్టుకోవచ్చు. తర్వాత ఇంకో మిక్సింగ్ బౌల్ తీసుకుని వన్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని షుగర్ కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న రస్కుల్ని ఈ విధంగా అరేంజ్ చేసుకుని ప్లేట్లోని ఇందాక మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న షుగర్ వాటర్ని రస్కులపై ఈ విధంగా అయితే వేసుకోవాలి. మొత్తం షుగర్ వాటర్ అంతా కూడా ఈ విధంగా రస్కులపై యాడ్ చేసుకోవాలండి. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని ఈ విధంగా రస్కులపై అయితే వేసుకుంటున్నాను. మొత్తం కస్టర్డ్ మిల్క్ అంతా కూడా ఈ విధంగా రస్కులపై అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను జీడిపప్పు, బాదం యాడ్ చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఒకసారి కనుక పిల్లలకి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. దీనిని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.